హలో అండి, చాలామంది ఇంట్లో పప్పు తినని వాళ్ళు ఉంటారు, అలాగే ఆనపకాయ కర్రీని కూడా తినని వాళ్ళు ఉంటారు. రెండు కర్రీస్ ప్రిపేర్ చేయాలంటే టైం ఎక్కువగా పడుతుంది, కొంతమందికి టైమే కుదరదు. ఇలా నేను ఎప్పుడు అయితే ఎలా విధంగా ప్రిపేర్ చేస్తానంటే, ఆనపకాయని కట్ చేసేసుకున్న తర్వాత రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసేసుకుని కడిగి పక్కన పెట్టేసుకొని, ప్రెషర్ కుక్కర్లో ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అలాగే వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఇవి కొంచెంసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఆనపకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఇవి కూడా బాగా మగ్గనించేసుకోవాలి. ఈ ఆనపకాయ కర్రీలో వాటర్ ఏమి వేయవసరం లేకుండా ఉంటేనే సరిపోతుందండి. ఆనపకాయలు ఉన్న వాటర్తోనే కర్రీ మొత్తం ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఆనపకాయ ముక్కల్ని బాగా మగ్గించేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఉడికిన తర్వాత కర్రీని కొంచెం పక్కకు పెట్టేసుకుంటే పప్పు తినని వాళ్ళకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ మిగతా ఉన్న కర్రీలో అయితే ఆనపకాయ కర్రీలో పెసరపప్పు, కందిపప్పు కడిగి ఉంచుకున్నది యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటే పప్పు ఈజీగా ఉడుకుతుంది. ప్రెషర్ కుక్కర్లో 3 విజిల్స్ వేసేసి ఉడికించేసుకుంటే ఆనపకాయ పప్పు రెడీ అయిపోతుంది. ఇందులో కొంచెం చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఉడికించేసుకున్న తర్వాత 5 నిమిషాల తర్వాత లాస్ట్లో దించే ముందు కొత్తిమీర వేసేసుకొని మరీ తిక్కుగా కాకుండా పలుచగా కాకుండా ఆనపకాయ పప్పు కర్రీని రెడీ చేసేసుకుంటే అటు పప్పు తినని వాళ్ళకి అలాగే ఆనపకాయ కర్రీ తినని వాళ్ళకి రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. నేనైతే ఇంట్లో ఈ విధంగానే ప్రిపేర్ చేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి.